ఏ గుడి కడుతున్నావు? శివుడా? ఓసారి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో. ఆ ఫేస్ లో ఫీలింగ్స్. ఏ చిన్న శివుడేడి? శివుడే శివుడేటమ్మా? శివలింగమా? అబ్బో, అందరూ ఇక్కడికి వచ్చి దండం పెట్టుకోండి. చిన్న శివుడు గుడి కట్టారు. అందరూ ఇక్కడే పూజలు చేయండి. ఏ చిన్న, అందరూ ఇక్కడ పూజలు చేస్తారు. ఏం చేస్తున్నా నాన్న? శివలింగం చేస్తున్నావా? అబ్బో, బీచ్కి వచ్చి శివలింగం చేస్తున్నావా నువ్వు? ఆడుకోవా బీచ్లో? నీటిలో ఆడుకోవా? ఆడుకోవా? మేము చూడు ఎలాగ ఆడుకున్నామో. నువ్వు ఆడుకోవా? శివలింగం చేస్తున్నాడంట. బాగుంది నీ శివలింగం, బాగుంది. పూజ చేయాలా? పూజ పూజ చేస్తామే.